ఎలాంటి చెడు అలవాట్లు లేని ముప్పై ఆరేళ్ల వ్యక్తి క్యాన్సర్ బారిన పడి చనిపోయాడు. మద్యం, గుట్కా, పాన్ మసాలా, సిగరెట్ లాంటివి ఏనాడు తీసుకోకున్నా క్యాన్సర్ మహమ్మారి అతని ప్రాణాలను తీసింది. వైద్యులు ఆయన శరీరాన్ని పరిశోధించగా ప్లాస్టిక్ కవర్లో తెచ్చిన వేడి ఆహారాన్ని తినడం, ప్లాస్టిక్ సీసాలో నీటిని తాగడం వల్ల అందులోని రసాయనాలతో క్యాన్సర్ బారిన పడినట్లు గుర్తించారు. ప్లాస్టిక్ బ్యాగుల్లో తెచ్చిన వేడివేడి టీ అనేక సార్లు తాగేవారు. ప్లాస్టిక్ సీసాలు, బాక్సుల్లో వేడి ఆహారాన్ని, నీటిని ఉంచి తాగొద్దని వైద్యులు ఈ విషయాన్ని తెలియజేశారు. రోడ్ల మీద అబ్బాయి కాదు, అబ్బాయిలు నేసుకుని తిరిగే కొంతమంది ఆడపిల్లలు కూడా కనిపిస్తున్నారు. ఊర్లలో నుంచి చదువుకోవడానికని వచ్చి వీళ్ళు బంగారాలంట. మరి చూస్తున్నారుగా మీరు అంతా.